నా కాలేజీలో నా శత్రుచANNELకి సీట్ ఇస్తావా? అతనికి మీకేదో లింక్ ఉందంటే అది రిగి చి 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 ఉంది. నేను లేకుండా ఎక్కడికి పంపిస్తాదను చెప్పానా? నేను ఒత్తన్నాను. కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి అర్జెంట్ అని బదులు నేనే తీసుకెళ్లి దింపొచ్చు. నిన్ను ఎక్కడికి పోతా నీ అన్న నీ మీద కంటి పాప నీడ కూడా పడకూడదన్నాడే కట్టి ఏటు పడుతే చంపడానికి ఎందుకురా అంత తొందర పారిపోవాలని ట్రై చేస్తుంది కదా నువ్వు సిటీలో హడావిడి చేస్తున్నాడు కంట్రోల్ చేయమని పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి నీ గురించా సార్ మాట్లాడడానికి టైం లేదు సార్ అర్జెంటుగా వెళ్ళాలి ప్లీజ్ తొందరగా పో రౌడీ ఏంట్రా అంత బిజీ ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు సార్ నా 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 చెల్లి ప్రమాదంలో ఉంది సార్ ప్రమాదంలో ఉంటే మా పోలీసులు చూసుకుంటారు గానీ ఈ సిటీలో నీకేం పని సార్ మర్యాదగా చెప్తున్నాను తప్పుకోండి

아유, 이렇게 주신 나라게 하기로만. 오, 잤다, 잤다. 내가. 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 가 내가. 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 నువ్వు పారిపోవడానికి నేను చాలించాను ఈ రావుడీలే వదట్లేదు రాసు కలిసి ఒక పని చేయి ఇటు నో రౌడీస్ పరిపో పరిపో మన పోలీసు లైన్లు తీసుకోండి సార్ నేను చేసింది తప్పే సార్ నా చెల్లెల్ని కాపాడుకోవడం కోసం సార్ నేను చేసిన తప్పుకి మీరే శిక్ష వేసినా సరే కానీ నేను లేకుండా నా చెల్లెలు ఉండలేదు సార్ సార్ అర్థం చేసుకోండి తప్పు ఒప్పుకున్నాను కదా సార్ సార్ మీ వాళ్ళు అనవసరంగా తొందరపడుతున్నారు నా చెల్లి కోసం నేను ఏదైనా చేస్తాను తేడా వచ్చిందో

డీసీపీని కలిచాడని కారణం చూపించి వాడి మీద వర్క్అౌట్ చేశాడు సార్ ఇప్పుడు వాడు ఎక్కడ కనిపిస్తే అక్కడ మా పోలీస్ డిపార్ట్మెంట్ వాడిని కుక్కని కలిసాడు కాల్ చేస్తారు సార్ ఓకే కూల్ డౌన్ అపోలేదు నన్ను మిమ్మల్ని వాడు షూట్ చేయకపోతే చేయండి నా మనుషుల్ని కూడా తీసుకెళ్ళండి అన్ని సర్దుబాటు అవుతాయి అవునమ్మా ఎవరు చెప్పండి 안 돼, 안 돼. 난 아무것도 안 했어, 아버지. 그 문제는 알지만, 안 돼. 왜 이렇게 말하는 거야? 아버지! 안 돼, 안 돼. 안 돼. 아버지, 그 여자를 안 하세요. 제발, 잃으세요. 잃으세요, 아버지. 어디서 낸 거야? 전혀 모르겠어요, 아버지. 아버지! 잠깐만, 아버지. 잠깐만! DCP는 왜 데려갔어? 전혀 모르겠어 బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఏంటి బురుళి వద్దు బురళి వాడి చెల్లెలివి మీకు కాదు నాకున్న కోట్ల రూపాయల ఆస్తి కాపలాగా నాకు సేవలు చేయడానికి ఓ పనివాడిలా తెచ్చుకున్నానని ప్రశ్న అడుగుతున్నావు వాడికి నాకు సంబంధం లేదంటే మీకు తెలియకపోతే ఆ రోజు మీ బంగారాన్ని మీ ఇంటి దాకా తీసుకొచ్చి ఎందుకు వదిలాడు ఆడే చెప్పాడు కదా మా ఇంటి కుక్కలాగా ఏదో చేశాడని ఇదిగో మాది చాలా పెద్ద ఫ్యామిలీ హెల్పింగ్ నేచర్ చాలా మంది డ్రైవర్లు నిరూ పని చేస్తున్నారు వాళ్ళల్లో ఒకడు విశ్వాసంగా మా అమ్మాయిని గుర్తుపట్టి తీసుకొచ్చాడు అందుకని మాకు చుట్టుమైపోయినట్టేనా అంటే మీకు అతనికి ఏ సంబంధం లేదా వాడికి మాకు మాకు మీకు ఏ సంబంధం లేదు దయచేసి వెళ్ళండి ఓకే చూస్తాం అందరూ చూస్తాను చూస్తానే వాళ్ళే చేస్తానే వాళ్ళు ఎవరు లేరు ఎలా మురళి మనకి ఏ సంబంధం లేదా ఈ రేంజ్ లో డిస్కషన్ పెడితే నాకు నీకు ఏ సంబంధం లేదు ఆ మాట అంటానికి మీకు నోరు ఎలా వచ్చింది ఎవరికో భయపడే అన్నయ్య అన్నయ్య కాదంటావా అది మాట మాట్లాడితే తొమ్మిది మాటలు నీ గురించే చెప్పేవాడే అటువంటి వాడిని పట్టుకుని అంత మాట్లాడటానికి నీకు సిగ్గు లేదు నన్ను కాపాడడానికి వచ్చి తను ప్రమాదంలో పడేవాడు తన్నయ్య తనని నా అన్నయ్య కాదని అంటున్నప్పుడు

నెల మా జీతాలన్నా లేట్ గా ఇస్తారేమో గానీ నువ్వు మాత్రం నీ బేట టైం కి ఇచ్చేస్తావు అప్పుడప్పుడు ఈ ఉద్యోగం వచ్చేసి నీ వెనక అనిపిస్తుంది డ్రెస్సులు వేరేనా మీరు నేను చేసే ఉద్యోగం ఒకటేగా అంతేనంటావా అంతేగా వస్తా మరి సింహాచలం గుళ్ళో కప్పస్తంభోలా అంటాడు మనిషి బండ మనసు కొండ వీడు సంపాదించిన సగం ఇక్కడే పనిచేస్తాడు రా మిగతా సగం ఏం చేస్తాడు నానమ్మా నానమ్మా కోసే చూస్తున్నాను ఇవిగో తీసుకో అన్ని ఉన్నాయో లేవో చూసుకో అబ్బా నీటి కోసం కాదురా నీ కోసమే చూస్తున్నా అమ్మా మంచిదానమ్మా మొరళీ ఆ చికెన్ మసాలా తెచ్చావా ఇదిగో తెచ్చావునా నువ్వు అడగడం నేను తీసుకోకపోవడమా ఎప్పుడైనా జరిగిందాలా నానమ్మ ఇదిగో నీ కొత్త కళ్ళు చూడు నాకెందుకురా నన్ను బాగా చూసుకుంటావున్నే ననమ్మ నాన్న ఇక్కడ ఉంటే నానమ్మ ఏంట్రా ఆ ముందు అమ్మా నాన్న అమ్మ పోయింది కాబట్టి నాన్న ముందు ఏది నా మందు అనయ ఏయ్

నువ్వు నాకు ఇవ్వాల్సింది ఇచ్చేస్తే ఈ క్యారెక్టర్ కూడా అయిపోద్ది పాలసీ సభ గిలిపోయిన పిల్లాడు ఇలాగే ఆహా అంటే నువ్వురా నాన్న మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కొడుకుని నీ పుడతాను దోశలు ఎక్కడికమ్మా అవి మా ఆయన కోసం వేసుకున్న దోశలు అవును దోశల మీద మీ ఆయన మా ఆయన పేరు రాసి పెట్టుకో పాపం వాడు ఆకలితో ఉన్నాడు ఆ మాత్రం ఆకలికే చచ్చిపోతున్నాడా అయినా ఈ దోశలు తేసే బాబా ఉద్యోగం ఏంటంట వాడు ఏ ఉద్యోగం చేసినా వాడు ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి మనం తింటున్నాం నీ మొగుడు సంపాదన నీ పూలకే సరిపోదు నా మొగుడు సంపాదన నా మల్లె పూలకే ఖర్చు పెడుతున్నాడు ఆయన గారి సంపాదన ఆ లేబర్ జనాలకి పంచిపెట్టి ఏవో ఇంగుల మెతుకులాగా చిల్లర డబ్బులు మా మొహన్ పడేస్తే మేము సేవలు చేయాలా చాలు నోరు ముయ్యవే వాడి ఒంట్లో ఉన్నది ఏ తల్లి రక్తమో గాని ఎప్పుడు జనం జనం అంటాడు అదే వాళ్ళు ఉన్న గొప్పతనం గొప్పడైతే దండే దండం పెట్టు అతనికి మాత్రం పెట్టు నువ్వేంటే పెట్టేది నేనే పెట్టాను నోరు ముయి ఇప్పుడు అట్ల కాడ నా దగ్గర ఉంది నోరు తెరిచా ఉంటే కాల్చి పరేస్తాను రావే రెండు దోశలు పెట్ట వేస్తారా దోశలు కాదు రెండు దెబ్బలు వాడెక్కడరా వాడేరా మురళి నాకు మందు లేనప్పుడు అందరితో పని మందు ఉన్నప్పుడు ఎవరితో పని లేదు వాడు మన బిడ్డ కాకపోయినా మనందర్నీ బిడ్డలాగా చూసుకుంటున్నాడు ఆ బిడ్డ గురించి కూడా కొంచెం ఆలోచిచిరా ఏమ నేను నీ బిడ్డేగా నా గురించి కొంచెం ఆలోచించవే మందులో ఉన్నప్పుడు దొబ్బకు దిగిపోద్ది అసలు నీ నోట్లో నోరు పెట్టడా నాది తప్పు తప్పాంది నీ దగ్గర కూడా నన్నంటావ్ ఆపు తిను కొందరు తినడానికి బుద్దతారు నాలా ఇంకొందరు పెట్టడానికి బుద్దతారు వాళ్ళ ఏ తల్లి కనిందో తప్పుకి నువ్వు కాళ్ళు పట్టుకునేవాడమ్మా లేవు కాబట్టి కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు అయ్యగారు ఇలా రోజు బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను కొండన్నా ప్రతి రోజు కాదు ప్రతి క్షణం ఆయన పడే బాధే అది మొదటి కోడల్ని ఆయన చేతులతో ఆయన దూరం చేసుకుంటే రెండో కోడల్ని కొడుకుని ఆ భగవంతుడే లాగేసుకున్నాడు అయితే ఆయన్ని ఓదార్చడం ఎలా కొండన్నా దానికి మన ఉందిగా తారక మంత్రం

చె రా మాకు మాత్రం తారక మంత్రం అండి